శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, గురువారం, ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు తదియ సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, స్వాతి సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, వర్జన్ రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. గత నలభై సంవత్సరాలుగా ములుగు వారిపై మీకున్న నమ్మకానికి, అభిమానానికి మా కృతజ్ఞతలు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివ తాండవ స్తోత్రాన్ని చదవండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. మేషరాశి. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకుంటారు. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృషభ రాశి. కొత్త కార్యక్రమాలు చేపడతారు. ఊహించని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రుల ద్వారా ధనలాభం పొందుతారు. ఎంత కష్టమైన పనినైనా అవలీలగా పూర్తి చేస్తారు. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. నిష్ణాతుల నుండి సలహాలను, సూచనలు తీసుకుంటారు. పనిభారం తాలూకు ఒత్తిడి వలన సెంటిమెంట్ వస్తువులు చేజార్చుకుంటారు. కర్కాటక రాశి. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసం కొండంత అండగా నిలుస్తుంది. సింహరాశి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. బిందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు.
కన్యారాశి, ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు బదిలీ సూచన. ముఖ్య వ్యక్తులను కలుసుకుంటారు. విలువైన సమాచారం తెలుసుకుంటారు. తులారాశి, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. జీవిత భాగస్వామితో చర్చించి కార్య ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. దైవ చింతన కలిగి ఉంటారు. వృశ్చిక రాశి, నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. అవిశ్రాంతిగా శ్రమించవలసి ఉంటుంది. ధనస్సు రాశి, సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అనుకోని అతిథుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు. మకర రాశి, సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. దూర ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కుంభరాశి, ఆరోగ్య వాహనాల విషయంలో మెలకువలు అవసరం. సోదరుల ద్వారా శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. మీనరాశి, ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆకస్మిక ప్రయాణాలలో వస్తు లాభాలు పొందుతారు. దైవ దర్శనాలు చేసుకుంటారు.